బీజేపీ పగ్గాలు ఈటలకే. రెండు వేల ఇరవై ఐదు నుండి రాష్ట్రానికి కొత్త బాస్. సంక్రాంతి పండుగకు ముహూర్తం ఫిక్స్. ఈటలకే అధిష్టానం అండదండలు. కలిసి వస్తున్న బీసీ సామాజిక వర్గం, అందరినీ కలుపుకుపోయే గుణం. ఈటెల రాకతో ఇక బీజేపీకి సరికొత్త ఊపు. రేసులో లేనని స్పష్టం చేసిన బండి సంజయ్. ధర్మపురి అరవింద్, రఘునందన్ రావులకు కలిసిరాని పదవి. బీఆర్ఎస్, కాంగ్రెస్లపై దూకుడు పెంచేందుకు బీజేపీ నయా ప్లాన్. ఆ దిశగా ఈటలను రంగంలోకి. రాష్ట్రంలో మారనున్న రాజకీయ సమీకరణాలు. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు రాష్ట్రంలో ఎక్కడకు వెళ్లినా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువే. అందుకే ఏ కార్యక్రమానికి పోయినా ఈటెలకు క్రేజ్ అట్లుంటది మరి. ఈటెల అంటే ఓ మాటల తూట. చూడ్డానికి స్మూత్గా ఉన్నా మాట్లాడితే మాత్రం ఓ రేంజ్లో ఉంటది. తెలంగాణ ఉద్యమంలో స్వరాష్ట్రం కోసం తన గళాన్ని ఢిల్లీకి వినిపించిన నికార్సైన లీడర్. స్థానిక సమస్యల నుండి రాష్ట్ర సమస్యలు అన్నింటిపైన పట్టున్న ఈటెల బీజేపీ పార్టీలో చేరినప్పటి నుండి తనకంటూ ఓ బ్రాండ్ ఇమేజ్ను సంపాదించుకున్నారు. రాష్ట్రంలో ఈటెల రాజేందర్కు ఉన్న పలుకుబడిని గుర్తించిన బీజేపీ అధిష్టానం మొన్నటి ఎంపీ ఎన్నికల్లో ఏకంగా ప్రధానమంత్రి ప్రచారంలోకి రావడం ఓ విశేషం. ఇక దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ సిగ్నెట్ అయిన మల్కాజ్గిరి నుండి ఈటెల రాజేందర్ అత్యధిక మెజార్టీతో గెలిచి తన సత్తా చాటారు. దీంతో పార్టీలో మరింత పేరును సంపాదించుకున్న ఈటెల అప్పటి నుండి బీజేపీ అధిష్టానానికి టచ్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతున్నారు.
ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పాటుపడే నాయకునిగా ముద్ర వేసుకున్న ఈటెల రాజేందర్కు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పగ్గాలు అప్పగిస్తే ఎలా ఉంటదని బీజేపీ అధిష్టానం సమాలోచనలు చేసింది. దీనిపై రాష్ట్రంలో ఈటెలకున్న క్రేజ్ గురించి ఆరా తీసిన అధిష్టానం ఈటెల రాజేందర్కి బీజేపీ రాష్ట్ర పదవిని అప్పగించేందుకు సుముఖంగా ఉంది. గతంలో బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసే బీజేపీకి కొంత మైలేజ్ తీసుకొచ్చినప్పటికీ ఎంపీగా గెలిచి కేంద్ర పదవి రావడంతో కిషన్ రెడ్డి ప్రస్తుతం బీజేపీ చీఫ్గా కొనసాగుతున్నారు. అయితే బీజేపీ పెద్దలు రాష్ట్రంపై పట్టు ఉన్న ఈటెల రాజేందర్కు బీజేపీ పగ్గాలను అప్పగిస్తే రాష్ట్రంలో బీజేపీకి మరింత మైలేజ్ వస్తుందని, వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ పవర్ఫుల్గా నిలిచి రాష్ట్రంలో అధికారం చేపట్టేందుకు అవకాశాలు ఉండవచ్చు అన్న ఆలోచనతో బీజేపీ అధిష్టానం అతి త్వరలోనే ఎంపీ ఈటెల రాజేందర్కు బీజేపీ రాష్ట్ర పదవిని అప్పగించే ఆలోచన చేస్తున్నారు. రేసులో తాను లేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రకటించగా, రేసులో ఉన్నామని చెబుతున్న ఎంపీ ధర్మపురి అరవింద్, ఎమ్మెల్యే రఘునందన్ రావు వైపు బీజేపీ అధిష్టానం మొగ్గు చూపడం లేదట. రాష్ట్రంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు సరైన ధీటుగా సమాధానం ఇవ్వగలిగే వ్యక్తిగా ఈటెల రాజేందర్ ఉండటంతో ఆ రెండు పార్టీలపై దూకుడు పెంచేందుకు ఈటెలకు పగ్గాలివ్వబోతున్నారు. ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు నుండి రాష్ట్రానికి బీజేపీ కొత్త బాస్గా ఈటెల పదవిని చేపట్టబోతుండగా సంక్రాంతి పండుగకు ముహూర్తం ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఒకవేళ ఈటెల రాజేందర్కే కనుక బీజేపీ అధిష్టానం రాష్ట్ర పదవిని అప్పగించినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు మరింతగా మారనుండగా ప్రజా సమస్యలపై పోరాడేందుకు ఈటెల సైతం సిద్ధమైనట్లు, కాంగ్రెస్ ప్రభుత్వం హామీలపై నిలదీసేందుకు అస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. ఈటెల బీజేపీ పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో బీజేపీకి మరింత పట్టు, స్థానిక నుండి నియోజకవర్గ స్థాయి నేతలు పెద్ద ఎత్తున బీజేపీ పార్టీలో చేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండగా ఇప్పటి నుండే చాలామంది టచ్లో ఉంటున్నారట.